ఈ చూడు, ఇలా కలుపుకోవాలి బాగా.
నేను కలిపేసి రోలలే.
ఇలా కలుపుకోవాలి మంచిగా, నీట్గా బాగా కలుపుకోవాలి. ఉప్పు, ఉప్పుది రకంది. ఉప్పు వేయి, చేతితోటి ఉప్పు వేయి, అందులో ఉప్పు వేయి. చూపి, ఇక్కడ చూపి.
ఉపా?
ఎయ్.
ఇకనా?
Good, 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 good. Nice, nice బాబు, నైస్.
ఇంకా వేయాలా?
అట్లా ముఖం తెరవకు, పండ్లు జర గలీజ్గున్నాయి, బ్రష్ చేయలే.
మమ్మీ.
ఎస్, అట్లా కాదు నాన్న. నీకు అందుకే చెప్పిన, వినవే, నా మాట వినవే, ఇది అని అన్ని పోయిగా. ఇది ఇక అలాగనండి.
ఇప్పుడు టమాటాలా? టమాటాలు వేయాలా? ఇప్పుడు ఏమైందో? పసుపు వేద్దాం ఇప్పుడు, పసుపు, కుంకుమ. మమ్మీ,
దొడ్డుప్పుల చూడండి రాళ్ళు. ఇదో కనబడదా? దొడ్డుప్పుల రాళ్ళు. ఇగో రాయి. ఇగో ఈ రాయి పిల్లలు తింటే ఎట్లా, ఏమన్నా ఉందా రాయి?
నాకు ఇయ్యి, నేను చూసా.
ఇగో లేగల కొడతా మళ్ళీ. చూడండి, చిన్న పిల్లగాడు కాబట్టి తొందరగా కనుక్కున్నాడు కదా నాన్న? అమ్మో, చచ్చిపోతారు.
అమ్మో,
పడి అక్కడ పడి.
పసుపు ఉప్పు ఎంత వచ్చిందని?
అవు.
అది తింటే పురుగులు వస్తాయి.
ఇప్పుడు ఉప్పు వేసుకున్నావు కదా? వేసుకున్న తర్వాతకి పసుపు.
నేను వేస్తా.
ఆగు, ఆగు, ఆగు. ఇక్కడ పెట్టు. అందులో చేయితాడు కాదు, ఇట్లా వేయాలి ఎప్పుడైనా. ఆగాగు, ఇక్కడ చూపి. ఇగో ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా అని చెప్పు.
పసుపు వేస్తున్నా.
మంచిగా చూపియాలి. పసుపు వేస్తున్నా. హలో ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా అని చెప్పాలి.
హలో ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా.
పసుక కాదు, పసుపు.
పసుపు వేస్తున్నా.
సరిగా, సరిగా. Yes, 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 my good child. Done, done, done. తర్వాతకి బాగా కలపాలి.
మళ్ళీ ఏమొస్తా?
ఇవి కలపాలి.
ఇప్పుడే కాదు, కొద్దిసేపు. తర్వాతకి.
నేను, నేను.
ఆగాగు, టమాటాలు వేసుకోవాలి. అరే కాదురా, అల్లం పేస్టు. ఆగా, నేను నీకు ఇస్తాను, నువ్వే పట్టుకో. అరే అరే అరే, అంతే వేస్తే అల్లం అల్లం అవుతుంది. ఇంత తీసుకో.
కాలుతుంది.
ఇక్కడ పట్టుకోరా. ఇక పెన్ అల్లం వేసిన.
అల్లం వేసిన. చాలా కాలుతుంది.
కాలుతుందా? డక్కని కప్పినావా?
ఇప్పుడు టమాటాలా?
ఆగు, టమాటాలు ఇప్పుడే కాదు, జర ఆగు. కిల్లు, కిల్లు, వంట బాగా చేస్తున్నావు. ఏదో నేర్చుకున్నావు? ఆ?
నేను నేర్చుకున్నా.
అంటే నీకు మీ మమ్మీ కానీ దాది కానీ నేర్పియలే?
నేర్పించిన బాబాయ్.
ఆ?
బాబాయ్ నేర్పించిన నాకు.
ఎవరు? నేను నేర్పియలే బర్రే?
నువ్వు నేర్పించిన, బాబాయ్ నేర్పించింది.
నేను నేర్పియలేను కదా.
నువ్వు నేర్పించినావు. ఇప్పుడు టమాటాలా?
టమాటాలు వేసుకోవాలి. జరాగు, ఇవి జరాగు. ఇప్పుడే మనం అల్లం వేసుకున్నాం కదా. ఎప్పుడు అల్లం వేసుకున్నప్పుడు కొద్దిసేపు బాగా దాన్ని కుక్ అనేది కావాలి. అర్థమైందా?
అర్థమైంది.
కుక్ అనేది బాగా కావాలి. ఆ?
కూర్చుంటా.
కూర్చుంటే కాదు, నిల్చోవాలి. వంట చేయాలంటే టెక్నాలజీ ఉండాలి. ఉట్టిగానే. ఆ? ఇక్కడ చూడు, నొప్పులేస్తుందా? ఎందుకు నొప్పి? ఇప్పుడు ఇది కాగానే నువ్వు అది వేస్తావా వేయవా చెప్పు? వెయ్యాలి కదా, టమాటాలు వెయ్యాలి. కొంచెం జరాగు. చెమటలు వస్తున్నాయి పాపం బుడ్డనికి.
నీళ్ళు.
నీళ్ళా? దగ్గు. అయ్యో, ఉబ్బరు వస్తుంది పిల్లగానికి పాపము. గాలి పోతలేదు కదా. మేము అంతా ప్యాక్ చేసుకున్నాం కదా. ఇక ఇదైతే బాగా అయింది కదా. గ్లాస్ అక్కడ పెట్టు.
నీళ్ళు.
నీళ్ళు. ఇక అవి వేస్తావా వేయవా చెప్పురా.
నీళ్ళు.
ఇగో, ఇండ్లు ఉన్నాయి పాపం. తాగు. పాపం వంట చేసి పిల్లగాడు అలసిపోయిండు, నీళ్ళు తాగుతుండు. ముందే చిన్న వంటల మాస్టర్. ఏ వంటల మాస్టర్?
ఓ మాస్టరు, ఇప్పుడు టమాటాలు వేయి మాస్టరు.
ఇప్పుడా?
వేయి. ఐసా. ఓ, ఎంత నైస్గా నైస్గా వేస్తున్నాడో బాబు చూడండి. మీరు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా. యాక్చువల్గా వంటల మాస్టర్ ఇట్లా బనీల మీదనే ఉంటాడు, ఎందుకంటే మామూలుగా వంట చేసేటప్పుడు చెమటలు అనేటివి కామన్. అందుకే బాబుకి చెమటలు అనేటివి వస్తున్నాయి. ఇలా మా ఇంట్లో అయితే మా టిల్లు అని చేతితోటి వంట తినబోతున్నాము. ఎస్ ఎస్, ఎలా ఉంటుందో తెలీదు. ఓ అందుకని మొత్తానికైతే మా బాబు అయితే వంట చేస్తున్నాడు. ఎవరి కోసం చేస్తున్నావు? అమ్మ కోసం చేస్తున్నావా, నీ కోసం చేసుకుంటున్నావా?
నీకోసమే.
నేనెవరు?
మమ్మీ.
అమ్మ.
అమ్మ నీకోసమే చేస్తున్నా.
అమ్మ కోసం ప్రేమతో చేస్తున్నా.
అమ్మ కోసం ప్రేమతో చేస్తున్నా.
అమ్మ కోసం ప్రేమతో చేస్తున్నా.
అమ్మ కోసం ప్రేమతో చేస్తున్నా.
ఏలే ఇంకా టమాటాలు?
కొంచెం ఉంది.
నేను కలపాలా?
ఇలా పక్కన.
కలపకపోతే మాడిపోయేటట్టుంది. చారు ఇప్పుడు పోయేద్రా, జరాగు. వంట మాస్టర్ వంట నా వంటను ఖరాబ్ చేసేటట్టున్నావు.
కొట్టారా? ఈ పాతారా? ఈ కొట్టారా?
మా ఇంట్లో ఇంకొక దయ్యము బయట ఉంది, చూపిస్తా. ఏమేమో చేస్తుందాడా. ఏయ్!
ఓ ఇక్కడ
ఆ? ఏం పేర్రా?
తగ్గిక అన్న పేరు.
కందికాయనా? నీ పేరు పెసరకాయనా?
ఆ, ఓకే.
అబ్బా, వరకు బాగానే ఉందిరో నీది. బా, చిన్నపిల్లగాడు అటు ఇటు చేసి వంట అయితే చేసిండు. అంత ప్యాక్ చేసుకొని అయితే మేమైతే చూడండి ఇలా వెజిటేబుల్స్ అనేటివి అందులో చేయి పెట్టకు నానా. అగ్గో అగ్గో అగ్గో.
టమాటా.
ఎయ్యి. ఎట్లా కథలు పడనీకైనా తెలుసా నువ్వు? నిన్ను నిన్ను కాదు నాని, నిన్ను కాదే వజ్రాల మూట. వైడూర్యం వైడూర్యం. కూర కలుపుదు. హుషారుగా జోరు చేద్దామా, హుషారుగా వంట చేద్దామా. జాయు కోయో నా బంగారము వజ్రము వైడూర్యము. యహా. ఆ, ఆ, ఇప్పుడే నీళ్ళు తాగిండు బ్రష్ చేసుకోకుండా. ఆహా ఓహో ఓ ఓ, ఓ.
టమాటాలు అయితే బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఎందుకేమో కొత్తగా వెరైటీగా తీద్దామని అనుకున్నాను. ఎస్, అందుకని మా బుడ్డంతో అయితే కుకింగ్ స్టార్ట్ చేసినాను. నిన్న మొన్న కొంచెం నా ఫోన్ కొంచెం హ్యాంగ్ ఇచ్చింది, అందుకని లెంత్ వీడియోలు పెట్టడానికి కొంచెం కష్టం అయిపోయింది.
మమ్మీ, ఇప్పుడు చాలా.
జరా లెంత్ వీడియో పెట్టడానికి కొంచెం కష్టం అయిపోయింది. అందుకని మళ్ళీ ఫోన్లో మొత్తం అన్నీ డిలీట్ చేసి మళ్ళీ రీస్టార్ట్ కొట్టి మళ్ళీ ఇవాళ నుండి రెగ్యులర్గా మీకు వీడియోలు అనేది కంటిన్యూగా పెట్టడం అవుతుంది. గోకరకాయ అయితే చిన్న పిల్లగానితోటి నైస్గా అయితే చేపిస్తున్నాను నేను. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి, పక్కన ఒక బెల్ ఐకాన్ కొట్టండి, కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. జర అప్పుడప్పుడు జర మా ఛానల్ని కూడా చూస్తారని, సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మేము అందరిలాగా బయటికి వెళ్ళి రొటీన్ అన్ని కొత్త కొత్త వీడియోలు తీయచ్చేమో కానీ మమ్మల్ని తీసుకుపోయే వాళ్ళు ఎవరు లేరు. ఏమంటారు టిల్లు కదా?
అవును కదా.
మేము బయటికి వెళ్ళము, ఇంట్లోనే
చాలా చెడ్డ వస్తుంది.
ఇంట్లోనే ఉంటాము. ఇంట్లో ఉన్న దాంతో న్యాచురల్గా చేస్తాం కదా బేటా?
నీ చెడ్డ వస్తుంది చాలా.
అంటే మనం అంతా ప్యాక్ చేసుకొని చేస్తున్నాం కదా.
తోటి మేము అయితే కాద్దాం.
టిల్లు పాపా.
పాపా.
బెంగాల్లో పిల్లి వచ్చింది, మా టిల్లుగాని కోసం వచ్చింది. ఎస్, మొత్తానికైతే కుకింగ్ అయితే ఇలా ఫినిష్ చేశాను.
ఇది చాలు.
చారు ఇప్పుడే కాదు, మనం కారం వేసుకున్నాక. కారం ఇప్పుడే కాదు, జరాగు. ఇది కొంచెము ఈ పచ్చి పచ్చి ఇవన్నీ అయిపోయే వరకు, తర్వాత లాస్ట్లో ఫైనల్లో కారం వేసి కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే ఫినిష్. ఇక బియ్యం పెడదాము. మా ఇంట్లో అయితే కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేస్తాము మేమైతే కూరని. ఎస్, మొత్తానికైతే కూర అయితే ఇట్లా చేస్తున్నాం. అట్లా పెట్టని ఉండని, రా ఆగ్రా. మా పొట్టాడు చాలా కష్టపడి తీసిండు వీడియో. మా పొట్టని కోసం ఒక లైక్ ఇవ్వండి. ఇటు చూడరా, మంచిగా ఉన్నది. అందరికి నమస్కారం పెట్టు.
నమస్కారం.
అట్లనా అట్లనా? లైక్ చేయండి.
చేయండి, చెప్పేసి నా గౌరవ పని.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. అందరికైతే బాయ్. మా చిన్న బుడ్డోడు ప్రేమతోటి చేసిన కర్రీ ఎలా ఉందో ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి. ఇటు చూడు, మా బుడ్డోడు నోరు తెరవకు, కంపలాగుంది. మా బుడ్డోడు ప్రేమతో చేసిన కూరనైతే చూసారు కదా. ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఒక బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఓకేనా?